ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ సరస్వతీదేవియే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురు చరిత్ర యాభైవ అధ్యాయము. నామధారకుడు: స్వామి, మీరు పవిత్రమైన క్షేత్రమహత్యాన్ని గురించి చెప్పారు. మీరు వర్ణిస్తుంటే ఆ క్షేత్రాలను చూస్తున్నట్లుంది. ఎక్కడ సాక్షాత్తు పరమేశ్వరుడైన గురువు కంటే అక్కడే దేవతలు తీర్థాలు ఉంటాయి. ఈ సంగమము కృష్ణా పంచగంగా సంగమం అనంటిది. ఇక్కడే పశుపక్షాదులు నీళ్లు తాగి స్నానం చేసి కృతార్థత పొందాయి. ఇక మానవుల సంగతి చెప్పాలా, దీని మహత్యం వింటేనే పాపాలు పోతాయి. ఇక ఇక్కడ నివాసం చేసేవారికి ముక్తి కరతలా మలకమే. స్వామి, మీ హృదయము శ్రీగురుని లీలలతో నిండి ఉంది. వాటిని ఇంకా వినాలని ఉంది. దయచేసి వినిపించండి అన్నాడు. అప్పుడు సిద్ధయోగి, నాయన, నువ్వు చాలా ధన్యుడవు. భగవంతుని కృప వల్లనే నీకిట్టి స్థితి కలిగింది. అటుపైన కథ చెప్తాను విను. వైడూర్య నగరాన్ని ఒక మహారాజు పరిపాలిస్తూ ఉన్నాడు. అతడు విజ్ఞుడు, శుద్ధాత్ముడు, సర్వభూత సముడు. పూర్వజన్మ సంస్కారం వలన అతడు మన దేవతలను, పుణ్యక్షేత్రాలను, సద్బ్రాహ్మణులను కూడా ఆదరిస్తూ ఉండేవాడు. అది సహించక అతని కొలువులోని యవనమత గురువులు అతనితో, రాజు, మన ధర్మాన్ని మాత్రమే మీరు ఆచరించటం మంచిది. ఇప్పుడు మీరు చేసేది మనం కలలోనైనా తలచకూడనిది. హిందువుల మతధర్మం బోధించేవి సత్యమైనవి కాదు. రాజా, వారు అచేతనములైన శిలలలోనూ అశ్వత్థాది వృక్షాలలోనూ దేవుడు ఉంటాడంటారు. అలా తలచటం మహాపాపమని మనం విశ్వసిస్తాము. కాబట్టి వారిని సమానులుగా గౌరవించటం తగదు అనేవారు. రాజు, సృష్టిలోని జీవులందరూ భగవంతుని బిడ్డలే. ఆయన అన్ని జీవుల పట్ల సమానమైన ప్రేమ కలిగి ఉంటాడు. అలా అయితే ఆయన మానవులందరికీ వారి వారి తగిన రీతిలో జ్ఞానాన్ని పొందే ధర్మాన్నే ప్రసాదించి ఉండాలి. మన ధర్మానికి మూలమైన గ్రంథం వలనే వారి వేదాలు కూడా ఈ సత్యమే చెబుతున్నాయి. కాబట్టి ఇలాంటి భేదబుద్ధి భగవంతుని పట్ల అపచారమే గాక కళంకకం కూడా అని ఖండితంగా చెప్పేవాడు. ఇక చేసేదేమీ లేక మంత్రులు ఊరకుండేవారు. మరికొందరు యవనమత గురువులు, మన ధర్మం మాత్రమే ఆచరించండి, ఇప్పుడు మీరు చేసే పని మంచిది కాదు. అవయవాలన్నీ దేహానికి సమానమైనప్పుడు ఈ దేశస్థులు నమ్మినట్లు మానవుల మధ్య వర్ణాశ్రమ భేదాలు ఎలా ఉంటాయి అనేవారు. వారితో రాజు, మీరు బుద్ధిమాంద్యం వలన భ్రమపడుతున్నారు. గుణకర్మల భేదం వలన మానవులను దైవమే నాలుగు వర్ణాలుగా సృష్టించారని వారంటారు. చెప్పినట్లు అవయవాలన్నీ దేహానికి సమానమే. కానీ దేహంలోని అవయవాలన్నీ ఒకేలాగా ఉండవు, ఒకే పని చెయ్యలేవు. ఏ అవయవం చేయవలసిన పని ఆ అవయవమే సమర్థవంతంగా చేయగలదు. అదే దానికి సార్థకత. నిజానికి భగవంతుడు సర్వవ్యాపి అని మన వలె వారు కూడా విశ్వసిస్తారు.
అజ్ఞులైన పామరులు హృదయసిద్ధి లోపించటం వలన పరమాత్మను అలా ధ్యానించలేరు. పిల్లలకు మొదట పెద్ద పెద్ద అక్షరాలు దిద్దబెట్టినట్లే పామరులకు ఏకాగ్రత కుదరటానికి ప్రథమ సోపానంగా మాత్రమే పెద్దలే దైవానికి విగ్రహాలు కల్పించారు. వారలా ఏకాగ్రత సాధించాక పరమేశ్వరుని యథాతథంగా ధ్యానించగలుగుతారు. విగ్రహారాధన మందబుద్ధులకు ఒక సాధనమే కాని ధ్యేయం కాదు. దుమ్ము కప్పిన అద్దంలో మన ప్రతిబింబం సరిగా కనిపించదు. శుభ్రమైన అద్దంలో స్పష్టంగా కనిపిస్తుంది. అలాగే మలినమైన మనసులో ఈశ్వరభావం కలగదు. ఎలాగైనా ధ్యానం అభ్యసిస్తే మాలిన్యం తొలగి హృదయం పరిశుద్ధమై అందులో భగవంతుని ఉనికి తెలుస్తుంది. ఒకప్పుడు విధివశానో దేవయాగం వలనో కానీ ఆ మ్లేచరాజుకు తొడ మీద పుండు లేచింది. అది ఎన్ని చికిత్సలు చేసినా తగ్గకపోగా రోజు రోజుకు ఎక్కువ కాసాగింది. ఆ బాధకు అతడు నిద్రాహారాలు కూడా కరువయ్యాయి. చివరికతడు ఒక సదాచార సంపన్నుడైన సద్విప్రుని పిలిపించి దానికి నివారణ ఉపాయం చెప్పమని కోరాడు. అప్పుడు ఆ విప్రుడు, రాజా, నేనేం చెప్పినా కూడా నేను అది చెప్పానని సంగతి తెలిస్తే ఈ లోకం నన్ను బ్రతకనివ్వదు. అందువలన ఏకాంతంలో చెప్తాను అన్నాడు. అప్పుడు ఆ రాజు అతనితో కలిసి ఒక ఏకాంత స్థలానికి వెళ్ళాడు. అక్కడ ఆ బ్రాహ్మణుడు అతనితో ఇలా చెప్పాడు. రాజా, నిజానికి గత జన్మ పాపాలే మానవులను వ్యాధి రూపంలో బాధిస్తాయి. తీర్థయాత్ర, దేవతారాధన, దానాల వలన కొన్ని పాపాలు వ్యాధులు తొలగుతాయి. కానీ వాటన్నిటికంటే శ్రేష్టమైనది సాధు దర్శనం వలన సర్వ పాపాలు వ్యాధులు కూడా తొలగిపోతాయి. చివరకు అజ్ఞానమనే భవరోగాన్ని కూడా వారు తొలగించి ముక్తిని కూడా ప్రసాదిస్తారు. అందువలన మీ వాళ్ళందరితో ఏదో ఒక సాకు చెప్పి ఎవరికీ తెలియకుండా ఒంటరిగా ఈ విదర్భ నగరానికి సమీపంలో ఉన్న పాపనాశ తీర్థానికి వెళ్ళు. అక్కడ స్నానం చేసి దాన ధర్మాలు చెయ్యి. దాని వలన నీ పాపం తొలగి ఉత్తమమైన వ్యాధి నివారణోపాయం నీకదే లభిస్తుంది. ఆ క్షేత్రంలో ఎవరేది కోరితే అదే లభిస్తుంది అని చెప్పాడు. అప్పుడు ఆ మ్లేచరాజు వెంటనే కొద్ది పరివారంతో బయలుదేరి అక్కడికి కొద్ది దూరంలో ఉన్న పాపనాశ తీర్థానికి వెళ్ళాడు. ప్రతిరోజు అక్కడ తీర్థంలో స్నానం చేస్తూ రహస్యంగా ఉన్నాడు. ఒకరోజు అతడు తీర్థంలో స్నానం చేసి బయటికి వస్తుండగా అతనికి ఒక యతీశ్వరుడు కనిపించారు. రాజా ఆయనకు నమస్కరించి తన పుండు గురించి, దాని నివారణ కోసము ద్విజుడు చెప్పిన ఉపాయాన్ని గురించి నివేదించాడు. స్వామి, నేను మ్లేచ్చుడనని మీరు ఉపేక్షింపవద్దు. నేనెవరుడనైనా మీ ధర్మాన్ని కూడా ఆదరిస్తాను. నాకు దయతో ఈ వ్యాధి నివారణోపాయం చెప్పండి అని ప్రార్థించాడు.
అప్పుడు ఆ సన్యాసి కూడా సాధు దర్శనం అన్నిటికంటే శ్రేష్టమైన తరుణోపాయమని చెప్పాడు. అప్పుడు ఆ యవనరాజు ఆయనకు నమస్కరించి, యోగీశ్వర, సాధు దర్శనం అన్నిటికంటే శ్రేష్టమన్నారు కదా, అందుకు తార్కాణం ఏదైనా దయతో వివరించండి అని వేడుకున్నాడు. అప్పుడు ఆ సన్యాసి ఇలా చెప్పాడు. నాయన, వెనక వృషభయోగి అనే మహాత్ముని అనుగ్రహం వలన ఒక పతితుడైన బ్రాహ్మణుడు జన్మాంతరంలో ఉద్ధరించబడ్డాడు. ఆ కథ వివరంగా చెప్తాను విను.